నమస్కారం అండి. చూడండి, నేను అన్నీ కలిపి కూర చేయబోతున్నాను. కర్రీ కొత్తిమీర, క్యారెట్, ఉల్లగడ్డ, బెంగళూరు వంకాయ, క్యాప్సికము, పచ్చిమిర్చి, అలాగే కోడిగుడ్లు ఉడికించుకుంటున్నాను. ఓకే, ఎర్రగడ్డ, టమోటో తిరగబాతకి వేసేసుకుంటాను. ఓకేనా? అన్నీ కలిపి కర్రీ చేస్తున్నాను. ఇంకా ధనియాల పొడి, మిరప్పొడి, కొంచెం గరం మసాలా, కొన్ని కొబ్బరి పాలు పోసేస్తాను. పిల్లలకి ఇది చాలా అంటే చాలా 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 హెల్దీ ఫుడ్. వాళ్ళు మామూలుగా కాయలు తినకపోయినప్పటికి కూడా ఇందులో ఉడికింటుంది కదా అంతా, మొత్తం అన్ని కాయలు ఉడుకుతాయి కదా, అది చూసేసి అన్నం పెట్టినా చాలు అనమాట. చాలా అంటే చాలా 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 ఆరోగ్యానికి మంచిది. ఇలా కలగలుపు అన్నీ మొత్తం చాలా రకాల కాయలేసి ఇలా చేసుకోవడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనా? చూడండి ఎంత బాగుందో. రెండు గుడ్లు వేసాను, క్యారెట్, క్యాప్సికము, బెంగళూరు వంకాయ, ఉల్లగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసేసాను అనమాట. సూపర్ అంటే సూపరు, చాలా చాలా మంచిది కూడా హెల్త్కి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే.